Welcome to E T V focus. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కవిత సీఎం అవుతుందట. అయితే సీఎం అయితే కవిత ఏం చేస్తుంది ఆమె అని ఆమె చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఒక్కసారిగా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా ఆమె సీఎం అవుతానని కాన్ఫిడెంట్ ఉండడం తప్పు కాదు, కానీ సీఎం అయిన తర్వాత ఏం చేస్తానని చెప్పిందే ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. కాబట్టి దానికి సంబంధించి ఈ వీడియోని పూర్తిగా చేస్తే ఆమె ఏం చెప్పింది ఏమనేది కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలుగా ఉన్నటువంటి ఎమ్మెల్సీ కవిత సంచలనమైనటువంటి ప్రకటన చేశారు. దేవుడి దయ వల్ల నాకు అవకాశం వస్తే ఖచ్చితంగా సీఎం అవుతానని కూడా చెప్పుకొచ్చింది. అప్పుడు ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టను, ఒక్కొక్కరు తోలు తీస్తానంటూ కూడా తీవ్రంగా విమర్శలు చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా జరిగినట్టంటే అన్ని అక్రమాలు బయటకు తీస్తానని కూడా కవిత హెచ్చరించారు. తనకు అవకాశం వస్తుందని అప్పుడు ఒక్కొక్కరు సంగతి చెప్తానంటూ కూడా చెప్పుకొచ్చింది. అధికారంలోకి రాగానే అవినీతి పైన విచారణ చేయిస్తానని, ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని కూడా ఆమె ప్రశ్నించారు. బీఆర్ఎస్ అవినీతిని ప్రశ్నిస్తే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చారు, కానీ వాటిపైన చర్యలేవని కవితగా ప్రశ్నించారు. అంటే బీఆర్ఎస్ అవినీతితో కాంగ్రెస్కు సంబంధం ఉందన్నారు. బీఆర్ఎస్ నేతలు అవినీతి ఇంకా బయటపెట్టలేదని, అప్పుడే ఎందుకు తొందరపడుతున్నారు అంటూ కూడా కవిత ప్రశ్నించారు. అలాగే ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి చెప్పింది ఒకటి, చేసేది ఒకటి అంటూ కూడా చెప్పుకొచ్చారు. తాను ఒక తప్పు చేస్తే క్షమించను, అంటే ఒక తప్పు చేసిన క్షమించను, అలాగే నేను తప్పు చేసిన ఒక తప్పు చేసిన అడుగుతాను, మీరు చేసిన అడుగుతాను, నేను చేస్తే మీరు అడగండి, తాను తప్పు చేయనని కవిత వెల్లడించారు. అయితే బీఆర్ఎస్ను టార్గెట్ చేయలేదన్నారు. తాను గాంధీలాగా కేసీఆర్ లాగా మంచిదాన్ని కాదు అని కూడా స్పష్టం చేశారు. తనకు ఒకటి కొడితే రెండు దెబ్బలు కొట్టేది, అంటే తనను ఒకటి కొడితే నేను రెండు దెబ్బలు కొట్టేదానని కూడా చెప్పుకొచ్చారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో జరిగినటువంటి తన దానికి సంబంధించి ఏదైనా సరే నాకు సంబంధం లేదని కవిత చెప్పుకొచ్చారు. తన పైన ఆరోపణలు చేస్తున్న వారికి కవిత స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. దమ్ముంటే నేను చేసినటువంటి ఆరోపణలకు జవాబు చెప్పండి, అంతేకాని నా మీద ఏది పడితే అది మాట్లాడితే ఊరుకోను అంటూ కూడా చెప్పుకొచ్చారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్న పదేళ్లలో ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా లాభం పొందలేదు. మీరు చేసినటువంటి అక్రమాలు నా పైన రుద్దొద్దు, నాకు ఎవరితో ఎలాంటి అండర్స్టాండింగ్ లేదనేసి కూడా కవిత స్పష్టం చేశారు. అయితే ఇక్కడ ఎమ్మెల్యేలకు ఇక్కడ కవితగా అంటే ఒక నోటీస్కి సంబంధించి కూడా చెప్పుకొచ్చారు. అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు మరోసారి సంచలనపరమైనటువంటి పరిణామాలు కవిత గారు తెరలేపారు. B J P M L A Maheshwar Reddy, B R S M L A Madhavarao కృష్ణారావు అంటే మాధవరం కృష్ణారావు ఇక్కడ టీ న్యూస్లకు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత లీగల్ నోటీసులు కూడా పంపించారు. అంటే ఈ నోటీసులు పలు అంశాలను కూడా ప్రస్తావించారు కవిత. ఈ నోటీసులో పలు అంశాలకు సంబంధించి ప్రస్తావించారు కాబట్టి దానిపైన అంటే తనపైన తన భర్త అనిల్ పైన ఆధారాలు లేనటువంటి ఆరోపణలు చేశారంటూ కూడా నోటీసులు ఆమె తెలియచేశారు. వారం రోజుల్లో కవిత అంటే తనకు బహిరంగ క్షమాపణలు చెప్పాలంటే కూడా కవిత డిమాండ్ చేశారు. ఈ విషయం పైన తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ఒకసారిగా చర్చనీయాంశంగా మారిపోయింది. తన పైన ఆరోపణలు చేస్తున్నటువంటి వారి వెనక ఎవరు ఉన్నారో తనకు తెలుసని, ఆ గుంట నక్క ఎవరో బయటకు రావాలని, ఆ అవినీతికి నా పైన రుద్దే ప్రయత్నం చేస్తున్నారని కూడా ఆరోపించారు. అయితే బీఆర్ఎస్ హయాంలో పరిశ్రమలు భూమిని నివాస భూమిగా మార్చారని కూడా తెలియజేశారు. దానికి ఆజ్యం పోసింది బీఆర్ఎస్ వాళ్ళేనని కూడా కవిత ఆరోపించారు. కాగా తెలంగాణ జాగృతి జనం పాట పేరిట కవిత విస్తృతంగా పర్యటనలు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ప్రజా సమస్యల పరిష్కారం కోసమే జనం బాట చేపట్టినట్టుగా కూడా కవిత ప్రకటించారు. మొదటగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో జనం బాట కార్యక్రమాన్ని చేపట్టినటువంటి కవిత ఇప్పుడు మేడ్చల్, హైదరాబాద్ జిల్లాలో కూడా పర్యటించ అంటే పర్యటించనున్నారు. అలాగే ఇక్కడ మలక్పేట, యాకత్పుర, చంద్రాయనగుట్ట నియోజకవర్గంలో పర్యటించారు కవిత గారు. స్థానిక ప్రజలతో మాట్లాడి వారి సమస్యలు కూడా కవిత తెలుసుకున్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ నేతలపైన సంచలనమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. ఇటువంటి క్రమంలోనే బీఆర్ఎస్ ఎమ్మెల్యేల అంటే ఎమ్మెల్యే అయినటువంటి మాధవరం కృష్ణారావు పైన కూడా షాకింగ్ కామెంట్ చేశారు కవిత. ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు మాధవరం కృష్ణారావు కూడా స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చారు. ఇటువంటి నేపథ్యంలో ఆయనకు కవిత నోటీసులు పంపించినట్టుగా కూడా సమాచారం. మరి నోటీసులు పంపిస్తే తర్వాత ఏం జరుగుతుంది? ఈ వ్యాఖ్యలపైన నిజంగా బీఆర్ఎస్లో అంత అవినీతి చేసినటువంటి నేతలు ఉన్నారా? ఆ అవినీతి ఆరోపణలు ఎవరు ఏమని చెప్పకపోయినా కానీ ఆ అవినీతి చేసినటువంటి నేతలు త్వరగా వారిని శిక్షించాలని కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మరి చూద్దాం, కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ హయాంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలపైన కూడా చర్యలు తీసుకుంటారా లేదని కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ETV focus ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.